షష్టాధ్యాయము వ్యాధ విముక్తి వృత్తాంతము, దీపదాన మాహాత్మ్యము, ద్రావిడ స్త్రీ స్వర్గగమన వృత్తాంతము. వశిష్ఠుడు మరలా ఇలా అంటున్నారు. ఓ జనక మహారాజా వినుము. కార్తీక మాసమునందు భక్తితో మాసమంతా హరికి కస్తూరితోనూ గంధముతోనూ పంచామృతములతోనూ స్నానము చేయించినవాడు పదివేల అశ్వమేధయాగముల ఫలమును పొంది తుదకు పరమపదమును పొందుతాడు అని. అలాగే కార్తీక మాసమునందు సాయంకాలమున హరి సన్నిధిలో దీపదానము ఆచరించేవారు విష్ణులోకమును పొందుతారు. కార్తీకే మాసి సంప్రాప్తే దీపదానం కరోతి యః సుజ్ఞానం ప్రాప్య విమలం విష్ణోర్లోకమవాప్నుయాత్. అనగా కార్తీక మాసమునందు దీపదానము చేసిన వారు జ్ఞానాన్ని పొంది విష్ణులోకమును పొందుతారు అని చెబుతున్నారు. కార్తీక మాసమునందు ప్రత్తిని చక్కగా ధూళి లేకుండా విడతీసి వత్తిని చేసి బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ పాత్రను చేసి గోఘృతమును పోసి వత్తిని తడిపి వెలిగించి వేద బ్రాహ్మణునికి పూజించి ఇవ్వవలెను. ఇలా మాసమంతా చేసి మాసాంతమునందు వెండితో పాత్రను చేయించి బంగారముతో వత్తిని చేయించి బియ్యపు పిండిలో మధ్యగా ఉంచి పూజించి నివేదించి తరువాత బ్రాహ్మణ భోజనము గావించిన తరువాత తాను స్వయముగా ఈ క్రింది మంత్రాన్ని చెబుతూ ఆ దీపాన్ని దానము చేయవలెను అని చెబుతున్నారు. శ్లోకము: సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపచ్చుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. అర్థము, మంత్రార్థం ఏమిటంటే దీపము సర్వజ్ఞానదాయకము, సమస్త సంపత్ప్రదాయకము. కనుక నేనిప్పుడు దీపదానమును చేస్తున్నాను, దీని వలన నాకు నిరంతరము శాంతి కలుగుగాక. ఈ ప్రకారముగా స్త్రీ కాని పురుషుడు కాని కార్తీక మాసమునందు ఆచరించిన ఎడల అనంత ఫలమును పొందుతారు. దీపాన్ని పెట్టినవారు విద్యను, శాస్త్ర ఫలమును, ఆయుష్ను, స్వర్గమును, సమస్త సంపత్తులను పొందుతారు. కార్తీక దీపదానము వలన మనోవాక్కాయముల చేత చేయబడిన తెలిసి తెలియక చేసిన పాపములన్నీ నశించిపోతాయంట. ఈ విషయమునందు పురాతనపు కథ ఒకటి ఉన్నది, వినుము. పూర్వకాలమున ద్రావిడ దేశమునందు సుత బంధువిహీనయైన ఒక స్త్రీ కలదు. ఆ స్త్రీ నిత్యము భిక్షాన్నమును భుజించేది. ఎప్పుడూ దూషితాన్నాన్నే భుజిస్తూ చద్ది అన్నమునే తినేది. నిత్యము ధనము తీసుకుని పరులకు వంట, కుట్టుపని, నూరటం, రుబ్బటం మొదలైన పనులను చేసి పెట్టేది. అమ్మకము కొనటము చేస్తూ ఉండేది. ఇట్లా వచ్చిన ద్రవ్యముతో ధనవంతురాలైనది.
ఆ స్త్రీ విష్ణు పాదారవిందములను ధ్యానించలేదు, హరికథను వినలేదు, పుణ్యతీర్థములకు పోలేదు, ఏకాదశి నాడు ఉపవాసము చేయలేదు. అనేక వ్యాపారముల చేత ద్రవ్యమును చాలా సంపాదించినది కానీ తాను తినలేదు, పరులకు కూడా పెట్టలేదు. ఇలా అజ్ఞానముతో మునిగి ఉన్న ఆమె ఇంటికి దైవయోగము వలన శ్రీరంగమునకు పోతూ ఉన్న ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూసి, అయ్యో, ఈమె అన్యాయముగా నరకముల పాలు కాగలదు అని దయ కలిగి ఆమెతో ఇలా అంటున్నారు. అమ్మ, ఇప్పుడు నా మాటలను వినుము, విని చక్కగా ఆలోచించు. ఈ దేహము సుఖ దుఃఖములతో కూడినది. చర్మము, మాంసము, ఎముకలు వీటితో కూడినది. దుఃఖములకు నిలయము. భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము అనే పంచభూతముల వలన కలిగినది. దేహము నశించిన తర్వాత పంచభూతములు చూరుల యందు పడి వర్షబిందువుల వలె తొలగిపోతాయి. ఈ దేహము నీటి మీద బుడగ వలె నశించిపోతుంది. ఇది నిశ్చయము. నిత్యము కాని దేహమును నిత్యమని నమ్మావు. ఇది అగ్నిలో పడిన మిడత వలె నశించిపోతుంది. కాబట్టి మోహాన్ని విడిచిపెట్టు. సత్యస్వరూపుడు భూతలములందు దయకలవాడు అయిన హరిని ధ్యానించుము. కామము అనగా కోరిక, క్రోధమనగా కోపము, లోభమనగా ఆశ, మోహమనగా మమకార అహంకారాలు. వీటినన్నింటినీ విడువు. ద్రవ్యమును విడిచిపెట్టు. నిశ్చలమైన భక్తితో హరిపాదారవింద ధ్యానము చేయి. కార్తీక మాసమునందు ప్రాతస్నానాన్ని ఆచరించు. విష్ణుప్రీతిగా దానము చెయ్యి. బ్రాహ్మణునకు దీపదానము చెయ్యి. అట్లా చేస్తే అనేక జన్మముల పాపములన్నీ నశించిపోతాయి. ఆ సందేహమే లేదు అందులో. ఇలా చెప్పి బ్రాహ్మణుడు తూర్పుగా వెళ్ళిపోయారు. తరువాత ఆ మాటలు నమ్మి విచారించి ఆశ్చర్యమునొంది ఆమె కార్తీక వ్రతాన్ని ఆరంభించింది. సూర్యోదయ సమయమున శీతోదక స్నానము, హరిపూజ, దీపదానము, తర్వాత పురాణ శ్రవణము ఈ ప్రకారంగా కార్తీక మాసము నెల రోజులు చేసి బ్రాహ్మణ భోజన సమారాధన చేసినది. నెల రోజులు శీతోదక స్నానము చేయటం చేత ఆ స్త్రీకి శీతజ్వరము సంభవించి గర్భమందు రోగము జనించి రాత్రింపగళ్ళు పీడితురాలై బంధుహీనయై దుఃఖించి చివరకు మృతి నొందింది. తరువాత విమానమెక్కి శాశ్వత స్వర్గ సుఖములను పొందినది. కాబట్టి కార్తీక మాసమునందు అన్నింటికంటే దీపదానము అధిక పుణ్యప్రదము. కార్తీక దీపదానము తెలిసి తెలియక చేసిన పాపములను నశింపచేస్తుంది. ఓ జనక మహారాజా, ఈ రహస్యాన్ని నీకు చెప్పాను. దీనిని విన్నవారు జన్మ సంసార బంధనము నుంచి తెంచుకుని వైకుంఠాన్ని పొందుతారు. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే షష్ఠాధ్యాయః సమాప్తః.